నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు వందల యాభై రోడ్డు సేఫ్టీ క్లబ్లు ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డు క్లబ్ల ముఖ్య ఉద్దేశం రోడ్డు యాక్సిడెంట్లను జరగకుండా ప్రజలలో అవగాహన కలిగించడం అన్నది ముఖ్య ఉద్దేశం. ఈ క్లబ్ ముఖ్యంగా టూ వీలర్ డ్రైవర్సు హెల్మెట్ ధరించడం, రాంగ్ సైడ్ డ్రైవింగ్ లేకుండా అవేర్నెస్ కల్పించడం, వేరే ఇతర వయలేషన్ కానీయకుండా అవగాహన ప్రజలకు కల్పించడం అన్నది చేస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా అవగాహన సదస్సులు చేయడం దీని ముఖ్య ఉద్దేశం. రోడ్డు ప్రక్కనున్న గ్రామాల నుంచి, డాబా ఓనర్ల నుంచి, వర్కర్ల నుంచి, పెట్రోల్ పంపు స్టాఫ్ నుంచి, ఆటోమొబైల్ మెకానిక్ నుంచి, ఇప్పుడు స్టాల్ ఆపరేటర్స్ నుంచి అవగాహన కల్పించడం ఈ రోడ్డు క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. పోలీసులు దీని అవగాహన భాగంగా వంద ఫస్ట్ ఎయిడ్ కిట్లను కూడా ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. చాలా గ్రేటు. తన డ్యూటీలో భాగంగా ఎస్పీ గారు ఇటువంటి క్లబ్బులు ఏర్పాటు చేయడం.